హలో ఫ్రెండ్స్, నేను Chitte Dhanunjaya, D J goat farms. అందరూ చూసి వర్షం పడతా ఉంది. ఈరోజు మంతా తుఫాన్ అని చెప్పి అన్నారు. ఇరవై ఏడో తేదీ రాత్రి నుంచి ఒకటేమైన వర్షం, నిద్ర లేచింది మొదలుకొని ఒకటే వర్షం కురుస్తానే ఉంది. ఈరోజు జీవాలు ఇప్పడానికి కూడా కుదిరేటట్లేదు. ఏ చేలాకపోయే ఏదన్నా మండ ఇంతకుముందు డైలీ తెస్తున్నాను, ఈరోజు మండ తెద్దాం అనుకునే దానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఎట్టా అని ఆలోచిస్తూ ఉన్నాను, ఏం అర్థం కావడం లేదు ఫ్రెండ్స్. ఏర్చన పొట్టు ఉంది, డ్రోన్లో వేసి మేపుదాం అనుకుంటే వర్షం పడుతూ ఉంది. లోపల పెట్టేద్దాం అనుకుంటే జీవాలు ఇదైపోయినాయి, ఆ చెక్కల మీద అన్నీ కొనుక్కొని ఉన్నాయి. ఈ ఆరు బయట ఒక రెండు తెరపుగా ఉంది, ఇదంతా రొచ్చు రొచ్చు అయిపోయింది సల్లు కొట్టి. అందుకే ఫ్రెండ్స్ ఈరోజు టీఎంఆర్ బుక్ చేశా, ఒక ముప్పై బ్యాగులు. వాళ్ళే కంపెనీ ఇక్కడ పంపిస్తామని, సారీ వాళ్ళే పంపిస్తామన్నారు. సరే ఈరోజు వర్షంగా ఈ విధంగా వర్షం పడతా ఉంది, చాలల్లో మేపలేము, దాన్నన్నా వేసి మేపితే బాగా గ్రోత్ ఉంటుందని అన్నీ అందరూ చూసాము. ఇంతకుముందు మనం అలవాటు చేస్తున్నాం కదా, తింటయిలే అందరూ అంతా అదే ఖర్చు పెట్టాలంటే ఖర్చు ఎక్కువ అవుద్ది, ఈ పచ్చిగడ్డితో మేపాలని నా ఉద్దేశంతో నేను మేపుతున్నాను. ఈ వర్షం పడుతుంది, ఇప్పుడు పచ్చిగడ్డి తేలేకపోతుండా. ఈ వర్షం పడిన నాలుగు రోజులు టీఎంఆర్తో మేపుదాం, వర్షం ఎలిసిపోయింది, తర్వాత మన పచ్చిగడ్డి మళ్ళీ యథాప్రకారం మేపుకోవాలా. అంటే వాటికి మెయిన్ ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పడానికి మనం పోవాలన్నా పోలేం, ఒక మనిషిని పెట్టాలన్నా ఎక్కడ మేపలేడు. ఐదు వందలు వాళ్ళ ఖర్చు పెట్టే బదులు వీటితో ఒకరంత సగం పట్టలైనా నింపుతాయి కదా, సగం ఆకలైనా తీరుద్దాము పూర్తిగా పస్తులు పెట్టే బదులు. అదే ఫ్రెండ్స్, ఆ విధంగా టీఎంఆర్ ఈరోజు బుక్ చేసిన మూడున్నరకు వస్తుందని. అది వచ్చిన తర్వాత ఆ వాన అదిగో ఆ పక్కన మొన్న రేకులు వేసాను, అవతల పక్క కూడా కొద్దిగా అవతల కనిపిస్తుంది వర్షం పడుతున్నట్టుంది, మళ్ళీ ఇది చూపిస్తాను టీఎంఆర్ వచ్చిన తర్వాత. ఇదిగో ఈ ముందు పక్క ఏంటంటే ఇక్కడ డ్రమ్స్ పెట్టినా కాడ ఇదిగో పైపులన్నీ తెచ్చున్నాను, ఇదిగో పైపులు అన్నీ తెచ్చి పెట్టుండా, అవన్నీ వేసి ఆ వాన పట్టగిట్ట కట్టేసి ఆ వాన టీఎంఆర్ వేసి ఒక రొంత ఆడ గెనిసి తీగేస్తున్నాను ఫ్రెండ్స్ చీలలోను. ఆ గెనిసి తీగ ఒక రొంత తెచ్చి ఆరబెట్టి ఫ్యాన్ కింద అయినాను. ఆ వాన ఒక రొంత దాన్ని దీన్ని రొంత ఏదో ఒకటి వేసి మేపితే కడుపు నిండా. ఈ వర్షం పడిన రెండు మూడు రోజులే మెంత తుఫాన్ అని చెప్తున్నారు. ఈ తుఫాన్ భారీగా ఉంటుంది వారం రోజులు అని చెప్పి అన్నారు. ఈ వారం రోజులు మేపకు పోయామంటే జీవాలు అన్నీ సూడు మేకలు ఫ్రెండ్స్ మనవి. ఆ సూడు మేకలు గొర్రెలు కూడా అన్నీ కట్టి ఉండయి ఈ మధ్య నేను. అవి అన్నీ కొనుక్కోండి అచ్చంగా చెక్కల మీద. ఈ విధంగా ఎలివేటెడ్ షెడ్ రూపం మనం వేయలేం కదా, ఖర్చు మనం అంత పెట్టలేమని చెక్కలు గిక్కలు అన్నీ కొట్టి పెట్టుకున్నాను, దాంట్లో పెట్టుండా.
ఇగో దోన్లు పైపులు ఉన్నాయి అవతల, అదిగో అవతల పక్క రేకులు వేసిన కాడ అన్నీ పెట్టుండి బిగించుండ. ప్రస్తుతానికి అయితే ఏం ఇబ్బంది లేదు. ఎండాకాలం అయితే నాకు ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. వర్షాకాలం వచ్చినప్పుడే నాకు పూర్తి ఇబ్బంది. ఆ ఇబ్బందిని స్పేస్ చేయడం కోసమే తక్కువ ఈ సంవత్సరం ఒక ఇరవై మేకలు ఉన్నాయి. అంటే ఫస్ట్ ఐదుతో చేసాం కదా, ఇప్పుడు ఇరవై అయినాయి. ఆ ఇరవైని ఈ సంవత్సరం కానీ లీడ్ చేశానంటే మీదటికి ఇంకా ఎక్స్పెన్స్ పెంచుకోపోవచ్చు. అంటే టీఎంఆర్ ఎందుకు వాడుతున్నాను అంటే ఒకటే కారణం ఫ్రెండ్స్, వర్షాకాలం వచ్చినప్పుడు వాటికి ఆకలి తీర్చాలంటే ఇది సెకండ్ ఆప్షన్ అనిపించింది. ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ఖర్చు తగ్గించుకోవడానికి గడ్డితో మేపాలా. సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఈ ఆకలి తీర్చాలా, వాటిని హెల్త్ బాగుండాలా, మేకలు సమృద్ధిగా ఉండాలంటే ఇది వాడాలా. సైలేజ్ తెప్పిద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. సైలేజ్ కూడా మనకి ఎక్కడ దొరుకుతుందో నాకు పూర్తిగా అడ్రస్ లేదు. ఈ టీఎంఆర్ అంటే మనకు నెల్లూరు జిల్లా కదా, దగ్గరగానే ఉంది. ఇంతకుముందు తెప్పించున్నాం పొట్టేళ్ళకి, గొర్రె మేకలకి యూజ్ చేసాం, బాగానే ఉనింది. అయితే వాటి మీద వచ్చే ఆదాయము వీటి మీద, గొర్రెల మీద, మేకల మీద మనకు రాదు. ఎందుకంటే ఇవి పిల్లలు పుట్టి పెరిగి పెద్ద అయితేనే మనకు ఆదాయం. అందుకని దాన్ని ఆపేసి వీటి పచ్చిగడ్డితో వీటిని మేపుతున్నాను. సరే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసామంటే అందరికీ తెలుస్తుంది. నా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అవి వాటిల్లో ఉండే కష్ట సుఖాలు, ఈ వర్షాకాలం వచ్చినప్పుడు ఏమన్నా ఉన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా వాటి ట్రీట్మెంట్ ఎట్లా చేసుకోవాలా, నేను చెప్ నాకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా నేను అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా తెలిసిన వాళ్ళు నాకు సలహాలు ఇచ్చేదానికి కామెంట్స్ రూపంలో నాకు సలహాలు మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్. నాకు సలహాలు వస్తాయి. నాకు తెలిసినంతలో నా కష్టాన్ని, నా అనుభవాన్ని మీతో పంచుకుంటాను. మనం అందరం షేర్ చేసుకుని నా ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేశారనుకో అందరికీ చేరతాయి. వాళ్ళ సమస్యలు నాకు పంపిస్తూ ఉంటారు. నా నా నేను నాకు తెలిసినంతలో నేను సలహాలు ఇస్తూ ఉంటాను. వాటి మీద వాటి మీద కూడా వీడియోలు తీస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెంబర్ని. అంటే నేను చేసిన వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మీరు ఏదన్నా నాకు పంపించినప్పుడు నాకు పంపించడానికి అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ టీఎంఆర్ వచ్చినాక ఇంకొక వీడియో తీస్తాను ఫ్రెండ్స్. లోడ్ వచ్చినాక మూడున్నరకు వస్తుంది అన్నారు, అప్పుడు ఒక వీడియో తీస్తాను ఫ్రెండ్స్.